అందరికీ నమస్తే అన్న. సో నిన్న మనం సోలార్ ట్రాపర్స్ మన తోటలో పెడుతున్నామని చెప్పాం కదా. సో రేపు దోమలు పడతాయి లేదో చూపిస్తా అని చెప్పాం కదా. ఒకసారి మీకు చూపిస్తాను ఎన్ని రకాల దోమలు పడినాయి, ఏంది పడినాయి ఒకసారి చూడండి.
మిరప చెట్లలో సోలార్ ట్రాపర్స్ అయితే రెండు పెట్టాం కదా. సో వాటిలో ఇది ఒకటి చూడండి. నైట్ అంతా ఈ ఇన్ని రకాల దోమలు అయితే దీనిలో పడినాయి. ఈ లోపల బ్లాక్ కలర్లో ఉండేటన్ని దోమలే. ఒకసారి కలిపుతాను చూడండి, మొత్తం తేలుతాయి. ఎంత ఒక్క రోజుకే ఇన్ని రకాల దోమలు పడితే ఇంకా మనం మిరప చెట్లు మినిమం అంటే ఒక సిక్స్ మంత్స్ పైరు ఉంటుంది. ఇది ఎన్ని పడతాయో మీరే చూసుకోండి. చూడండి, ఇవన్నీ వన్ డేకి పడినవి మాత్రమే. నైట్ పూట ఈ లైట్ ఆటోమేటిక్గా సాయంత్రము పొద్దు మునిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. మళ్ళీ పొద్దు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. చూడండి లైట్ వెళ్తారు. పూర్వకాలం మనం మామూలుగా చూస్తూ ఉంటాం కదా, ఇంటి దగ్గర దోమలు ఈగలు ఎక్కువైనప్పుడు ఒక పేపర్కి సమురు పట్టించి పెట్టేవాళ్ళం. సో సేమ్ అదే ఇలాగే, ఇంకా మీకు అంతకన్నా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేను. చూడండి పెద్ద పెద్ద ఈ పెద్ద పెద్ద డాగ్ ఈగలు కూడా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఈగలు. ఇది ఇది అగ్గి పురుగు అంటారు. ఇది బంద ఎక్కువ బంద చెట్లకు ఉంటుంది. ఇది కూడా పడినది చూడండి. సో సో ప్రతి ఒక్క రైతు ఇలాంటి తీసుకొని మీ పంటను మంచిగా కాపాడుకోండి. ఓకేనా? Thank you.
So చూశారు కదా, ఈ సోలార్ ట్రాపర్స్ పెట్టుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అనే వాళ్ళకు ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. సో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి, అన్న దీని బదులు మనం బ్యారెక్స్ గమ్మట్లు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నన్ను చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు. సో అవి కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల ఉపయోగం లేదా అని నేను చెప్పను, ఉపయోగం ఉంది. సో వాటి వల్ల పగలు ఉపయోగం ఉంటుంది. నైటు దోమలు అనేటివి దానికి తగిలినవి మాత్రమే పడతాయి. అదే పనిగా అయితే వాళ్ళకు పోయి అట్టలు పెట్టుకోండి. ఎకరాకి ఎన్ని పెడతారు మాస్టరు?
ఐదు ఎల్లో ఐదు, బ్లూ ఐదు.
ఆ ఎల్లో ఐదు బ్లూ ఐదు ఎకరాకు పెట్టుకోండి, అవి తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది. సో ఇది ఎకరాకు ఒకటి మాత్రమే. ఇది కాస్ట్ అనేది ఎంత అనేది ఎక్కడ దొరుకుతుంది అనేది డిస్ప్లే పైన నీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. బిఎస్ఆర్ సోలార్ ఎంటర్ప్రైజెస్ మన పులివెందుల, సింహాద్రిపురం, అనంతపూర్లో ఉన్నారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అలాగే వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి అడగండి. కొంతమంది ఏమని అడుగుతున్నారంటే, అన్న దీన్ని ఎట్లా ఆన్ చేయాలన్నా, దీన్ని ఎట్లా అన్నా అని చెప్తున్నారు. మనం ఆన్ చేసేది ఏం లేదు, ఈ ఫిట్టింగ్ కంపెనీ ఫిట్టింగ్ అక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇది మనం ఆన్లో పెట్టుకున్నామంటే ఇది సూర్యుడు అస్తమించే ముందు ఇది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. సో మళ్ళీ పొద్దున్నే ఉదయించ సూర్యుడు అట్లా బయట రాగానే ఆఫ్ అయిపోతుంది. పగలంతా దీంతో సోలార్తో ఛార్జింగ్ ఎక్కుతుంది.
ఛార్జింగ్
ఆ నైట్ అంతా లైట్ వెలుగుతుంది. ఈ లైట్ వెలుతురుకు వచ్చేసి దోమలన్నీ ఇందులో పడతాయి. దీంట్లో మనం సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే దోమ మందు ఏదన్నా కానీ కొద్దిగా వేసుకుని కూడా మొత్తం చనిపోతాయి. నేనైతే సర్ఫ్ వేసినాను చూడండి. ఈయన ఒక ఫీల్డ్ మన మందుల కంపెనీ అతను ఇతను. సో పులివెందుల ఎరువుల అంగడి కూడా ఉంది. మాస్టర్ దీంట్లో ఎన్ని రకాల దోమలు ఉన్నాయి మాస్టర్?
చాలా రకాలు ఉన్నాయి. రైతులు ఎవరైనా వినియోగించుకోవచ్చు. మంచి అభిప్రాయం హరినాథ్ గారు మంచి సజెషన్ ఇచ్చినారు. రైతులు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బ్యారెక్స్ల అట్టలు అనేవి వచ్చేసి అది పగులు మాత్రమే పనిచేస్తాయి. ఇవి వచ్చేసి నైట్ కూడా పనిచేస్తుంది. రైతులు ఎవరైనా ఇవి వాడుకోవచ్చు.
సో దోమల పైన యుద్ధం రెండు రకాలుగా జరుగుతుంది, ఒక రకంగా కాదు రెండు రకాలుగా జరుగుతుంది. మ్యాక్సిమం ఎన్నో రకాల దోమలు చనిపోతాయి. నాకు తెలిసి తక్కువ స్ప్రేయింగ్ అవుతుంది కదా దోమ మందు నాకు ఇట్లా ఇట్లాంటి పెట్టుకోవడం వల్ల, అట్టలు పెట్టుకోవడం వల్ల, ఇవి పెట్టుకోవడం వల్ల.
పెట్టుకోవడం వల్ల
సో ఇది కావాలనుకున్న వాళ్ళు బిఎస్ఆర్ సోలార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, కాల్ చేసి దీని యొక్క పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. మీకు కావాలనుకుంటే కనుక డెలివరీ కూడా ఇస్తారు వాళ్ళే. ఓకేనా? నేను హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన నేను అంటే మేము ఎట్లా నమ్మాలని మీరు అనుకోండొచ్చు, పూర్తి నమ్మకం నేను ఇస్తాను మీకు. ఓకేనా? ఇది ప్రతి అంటే ఎటువంటి పైర్లో పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఏ పైర్లో అయినా సరే మీకు దోమపోటు దోమకు సంబంధించి ఏ పైర్లో అయినా సరే అరటి, కలింగర, దోస, మిరప, tomato, any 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 crop, ఏ క్రాప్లో అయినా పెట్టుకోండి, బ్రహ్మాండంగా వర్తఫుల్, వర్త్ వర్మ వర్త్
దోమకు సంబంధించిన జాతులలో ఏదైనా సరే వాడు ఎన్ని crop దోమ జాతికి సంబంధించిన క్రాప్లు ఏవైనా సరే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
ఏ రైతు బిడ్డ.